Audio Jungle.
Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గం ముత్తుకూరు పోలీస్ స్టేషన్ నందు నిన్నటి దినం ఇరు వర్గాల మధ్య గొడవ జరిగి ఇరు వర్గాలకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే ఒక వర్గం దగ్గరికి మాత్రం కంప్లైంట్ తీసుకొని దళిత కుటుంబాల మీద విచక్షణ జ్ఞానం లేకుండా పోలీసులు వాళ్ళు దాడి చేసి జైభీం సినిమా తరహాలో పది మంది మాల యువకుల మీద దాడి చేసి చేతులు విరిగిపోయేలాగా ఒళ్ళంతా లాఠీలతో కుళ్ళపరిచారు. ఇది ఎక్కడ న్యాయమని ఈరోజు మాల మహానాడు ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. గొడవలు చేసిన ఇద్దరిని కూడా పిలిచి విచారించి ఎవరు తప్పు చేస్తే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన పోలీసులు కక్షపూరితంగా వ్యవహరించడం ఇది ఎంతవరకు సమంజసమో తెలియజేయాలి. ఏ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాలల మీద దాడులు ఎక్కువ చేస్తున్నారు. అలాగే పోలీసు వారు కూడా మార్పు అనేది వాళ్ళు లేకుండా మూర్ఖులుగా రాక్షసుల వారు వ్యవహరిస్తున్నారు. ఏ కాలంలో ఉన్నావు, దళితుల మీద ఇంత వివక్ష ఎందుకు చూపిస్తున్నారని ఈరోజు మేము అడుగుతున్నాం. ఎంత దారుణం కొట్టారంటే చేతులు కూడా ఇంచేశారు. ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి గారు, కానిస్టేబుల్ సుబ్రహ్మణ్ అనేవాళ్ళు రాత్రి రెండు పోలీస్ స్టేషన్లో కూడా ఆ దళిత యువకుల్ని కుక్కల కన్నా హీనంగా కొట్టారండి. ఎంత అన్యాయము! దీనిపైన వెంటనే ముఖ్యమంత్రి వాళ్ళు అలాగే హోంమంత్రి అనిత గారు కూడా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే ఇట్లా ప్రవర్తి రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ఈ మధ్య దళితుల మీద దాడులు ఎక్కువైపోతున్నాయి. దీనిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. ఎవరు కూడా తప్పు చేయొద్దండి, మంత్రులు కానీ ఎమ్మెల్యే కానీ అధికారులు కూడా అని. ఆయన అయితే నిజాయితీగా ఉన్నారు. కానీ కింది స్థాయి అధికారులు కానీ పోలీసు వారు కానీ వాళ్ళ ధోరణిలో ఎంత మాత్రం మార్పు తెచ్చుకోకుండా అలాగే ప్రవర్తిస్తున్నారు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారిని ఒకటే కోరుతున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఉంటే పాలన బాగుంటుంది, రాష్ట్రం బాగుపడుతుందని అందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. మీరు కూడా ఇలాంటి అధికారులపైన దృష్టి సారించి భవిష్యత్తులో మరలా కూడా ఇలాంటి ఘటనలు జరగకుండా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాము. ఈ రాష్ట్రంలో ఉన్న దళితులందరినీ కూడా రక్షించే బాధ్యత మీ పైన ఉంది కాబట్టి మీకు జో చేతులు జోడించి నమస్కరించి తెలియజేసుకుంటున్నాం. దయచేసి దళితుల పట్ల జరిగే ఈ ఘటనల్ని సీరియస్గా తీసుకోవాలని తెలియజేసుకుంటూ ఎవరైతే ఈ ఘటనకి పాల్పడ్డారో ఎస్ఐని, కానిస్టేబుల్ని, సంబంధిత సిఐ గారి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళని సస్పెండ్ చేయాల్సిందిగా మాలమహానాడు తరఫున కోరుకుంటున్నాం. జై భీమ్.
Audio Jungle.